ధనవంతుల మాదిరిగానే పేదవారికి అధునాతన వైద్య సౌకర్యాలు కల్పించాలన్న లక్ష్యంతో నల్గొండ జిల్లాలో వైద్య రంగాన్ని పటిష్టం చేస్తున్నట్లు రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో లాప్రోస్కోపిక్ యూనిట్ ఏర్పాటు చేయడం వల్ల చిన్న చిన్న ఆపరేషన్లను ఇక్కడే నిర్వహించే విధంగా పేదవారికి మేలు చేసేందుకు ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సోమవారం నల్గొండ జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో సుమారు కోటి రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన లాప్రోస్కోపిక్ యూనిట్ను పద్మవిభూషణ్ డాక్టర్ నాగేశ్వర్రెడ్డి ప్రారంభించగా రాష్ట్ర మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మెడికల్ కళాశాలలో మెడికల్ విద్యార్థులతో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రపంచంలోనే గర్వించదగ్గ పద్మవిభూషణ్ గ్యాస్ట్రో ఎంటరాలజిస్ట్ డాక్టర్ నాగేశ్వర్రెడ్డి చేతుల మీదుగా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో అధునాతన వైద్య సదుపాయాలు కలిగిన లాప్రోస్కోపిక్ యూనిట్ ప్రారంభించడం సంతోషదాయకమని అన్నారు. నల్గొండ జిల్లాలో పేద ప్రజలకు మంచి వైద్యం అందించేందుకుగాను గతం నుండి తాను కృషి చేస్తున్నానని, సంవత్సరంలోపే ప్రభుత్వ వైద్య కళాశాలను నిర్మించామని, 40 కోట్లతో నర్సింగ్ కళాశాలను సైతం కట్టిస్తున్నామని, ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిని అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. విద్యార్థులు లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని ఆ లక్ష్య సాధన కోసం కృషి చేయాలని, పద్మవిభూషణ్ డాక్టర్ నాగేశ్వర్రెడ్డి లాంటి వారిని ఆదర్శంగా తీసుకోవాలని ఆయన తెలిపారు. ప్రభుత్వ వైద్య కళాశాలలో మెడికల్ విద్య పూర్తి చేసిన విద్యార్థులకు ఏఐజీ ఆసుపత్రిలో ఇంటర్న్షిప్ శిక్షణ చేసేందుకు అవకాశం కల్పించాలని ఆయన డాక్టర్ నాగేశ్వర్రెడ్డిని కోరారు. ప్రభుత్వ ఆసుపత్రి నుండి జీజీహెచ్కు వెళ్లేందుకు గాను ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా బస్సు సౌకర్యం ఏర్పాటు చేశామని తెలిపారు. పద్మవిభూషణ్ ప్రముఖ గ్యాస్ట్రో ఎంటరాలజిస్ట్ డాక్టర్ నాగేశ్వర్రెడ్డి మాట్లాడుతూ, ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో అత్యాధునిక ఉన్నత స్థాయి ప్రమాణాలు కలిగిన లాప్రోస్కోపిక్ యూనిట్ ఏర్పాటు చేయడం పట్ల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని అభినందించారు. దీని ద్వారా పేద ప్రజలు వివిధ రకాల శస్త్రచికిత్సలకు హైదరాబాద్కు వెళ్లాల్సిన అవసరం లేదని అన్నారు. తన తండ్రి ఆశయం మేరకు పేద ప్రజలకు సేవలు అందించడమే కాకుండా వైద్య విద్యార్థులకు శిక్షణ, పరిశోధన వంటి వాటిలో తాను కృషి చేస్తున్నానని, అందులో భాగంగానే ఏఐజీ ఆసుపత్రిని స్థాపించడం జరిగిందని తెలిపారు. జీవితంలో అందరికీ అవకాశాలు వస్తాయని, వాటిని అందిపుచ్చుకున్న వారే ముందుకు వెళ్తారని తెలిపారు. ఏఐజీ అనేది ఆసుపత్రి మాత్రమే కాదని, ఇది పరిశోధనా కేంద్రం అని, ఇక్కడ ఇంటర్న్షిప్తో పాటు వివిధ రకాల పరిశోధనలు చేసే విద్యార్థులు సైతం ఉన్నారని చెప్పారు. కాబోయే డాక్టర్లు ఎంబీబీఎస్ పూర్తి అయిన తరువాత ఉన్నత లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని దానికోసం కృషి చేయాలని చెప్పారు. ముఖ్యంగా వైద్యులు 3 హెచ్లు 3 సీలు కలిగి ఉండాలని, హానెస్టీ, హ్యుమానిటీ, హార్డ్ వర్క్, అలాగే కంపాషన్, కమ్యూనికేషన్, కమిట్మెంట్లు కలిగి ఉండాలని తెలిపారు. నల్గొండ ప్రభుత్వ వైద్య కళాశాల విద్యార్థులు ఏఐజీ ఆసుపత్రిలో ఇంటర్న్షిప్ చేసేందుకు నల్గొండ ప్రభుత్వ వైద్య కళాశాలను దత్తత తీసుకుంటున్నట్లు ఆయన ప్రకటించారు. మరో గ్యాస్ట్రో ఎంటరాలజిస్ట్ డాక్టర్ జీవీరావు మాట్లాడుతూ, నల్గొండ ప్రభుత్వ వైద్య కళాశాల చాలా బాగుందని అన్నారు. ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో అత్యాధునిక వైద్య పరికరాలు ఏర్పాటు చేయడం సంతోషమని అన్నారు. దీనివల్ల ఎన్నో సర్జరీలు పెరిగే అవకాశం ఉందని, అంతేగాక నల్గొండ చుట్టుపక్కల ప్రాంతాల పేద ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. ప్రముఖ సామాజిక కార్యకర్త, చారిటీ నిర్వాహకులు ఎస్పీ రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆలేరు ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి superintendent Arunakumari, DMHO doctor Putla Srinivas, DCHS Matrunayak, Nalgonda ప్రభుత్వ వైద్య కళాశాల ప్రిన్సిపల్ సత్యనారాయణ, జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుడు Hafeez Khan, RDO Y Ashok Reddy, medical కళాశాల వైస్ ప్రిన్సిపల్ రాధాకృష్ణ, డిప్యూటీ డిఎంహెచ్ఓలు, డాక్టర్లు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Morning, sir. Morning, sir. Morning, sir. Welcome.
Doctor G గారు, డాక్టర్ నాగేశ్వర డాక్టర్ పక్కదారు.
Good morning, sir. Welcome. Welcome to our hospital.
మీరు రోజు వస్తూనే ఉంటాయి కదా మీకు. ఏ బాబు, ఒకటి జరగరా?
మీద పడకండి బాబు, కెమెరాలతో.
Clear inside.
Lap appendix, lap
Now
మీరు వెనకకు రండి, ఫోటోగ్రాఫర్లు వెనకకు రండి, కొంచెం వెనకకు రండి.
మొన్ననే మీ దగ్గర వచ్చి చూపించుకోవాలంటే thanks చెప్పినట్టు మన ప్రసాదం అన్ని అర్థం తీసుకుంది.
Our students will
Thank you sir, thank you. Okay, bye, good luck.
ఎమ్మెల్యే అయినప్పుడు, మినిస్టర్ అయినప్పుడు చూస్తే ఇది ఒక స్కెల్టన్ లాగా ఉన్నది. మీరు అదే గవర్నమెంట్ హాస్పిటల్లో ఫిఫ్త్ ఇయర్ చదువుతున్నారు. ఫెసిలిటీస్ చూస్తే నాకు బాధ అనిపించింది, ఏడుపు అనిపించింది. అరే ఫైనల్ ఇయర్లో హౌస్ సర్జన్ స్టార్ట్ అయ్యే ముందు ఏందని చెప్పి డే అండ్ నైట్ ఈ బిల్డింగ్ కంప్లీట్ చేసి ఎగ్జాక్ట్ December 7, 2023 మన గవర్నమెంట్ వస్తే వన్ ఇయర్లో కంప్లీట్ చేయాలనుకున్నా కంప్లీట్ చేపించి December 7, 24 రోజు ఇదే సీఎం గారిని ఓపెన్ చేసుకొని ఇదే మీటింగ్ హాల్లో మనం మీతో ఇంటరాక్షన్ కావడం జరిగింది. దాంతోపాటు 40 క్రోర్స్తో నర్సింగ్ కాలేజ్ కూడా కట్టిస్తున్నాం. ఇంకా కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఈరోజు లాప్రోస్కోప్ యూనిట్ ఎక్కడ కూడా ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్లో లేవు. దాన్ని కూడా తెప్పించి చిన్న చిన్న సర్జరీస్ ఉంటే ఇక్కడే చేయాలి, పేదవాడు హైదరాబాద్కి వెళ్ళి అక్కడ చేయించుకోవాలంటే ఇబ్బంది పడుతుంది అని చెప్పి దాన్ని కూడా ఏర్పాటు చేసి మన గౌరవ రెస్పెక్టెడ్ డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారి మీద ఈరోజు దాన్ని ప్రారంభించుకొని ఇక్కడనే చిన్న సర్జరీ చేసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా నాకు రాత్రంతా నిద్రపట్టలే. ఉదయం 3 గంటలకే లేచిన నాగేశ్వర రెడ్డి జనరల్గా 4, 4:15కే లేచి ఎక్సర్సైజ్, జాగింగ్ అన్ని చేసిన తర్వాత 7కే నేను బయటకు వెళ్ళిపోతాను, అంటే ఫీల్డ్లో కానీ విలేజెస్. కానీ రాత్రంతా నాగేశ్వర రెడ్డి గారు ప్రోగ్రాం ఉందంటే ఏదో సీఎం గారు, ప్రైమ్ మినిస్టర్ గారు నల్గొండకు వస్తున్నట్టు అట్లా ఉండే నాకు. నిజంగా really sir, I'm not joking, I'm seriously. అంటే వారు రావడం, లాప్రోస్కోపీ యూనిట్తో పాటు మన హాస్పిటల్, మన కాలేజీకి రావడం, లాస్ట్కు మీకు మంచి ఒక మీనింగ్ఫుల్ అడ్రస్, మీకు ఒక గోల్ ఏం పెట్టుకోవాలని.
Medical college, because most of the state medical colleges I know are old buildings, dilapidated and all that. When I was entering, I was so surprised, I was shocked. I told him, is this the <laughs> medical college you are talking about? He said, in 1 year time, he has made this into a phenomenal building. Because I can say this because I was the president of the World Gastro Federation for 4 years. So I visited about almost 120 countries. I've seen many, many colleges, institutions, and all over the world, 120 countries. And I can say that this is, when you enter into this building, like G.V. Rao said, there's something very positive about it, some vibes which you can't describe, which I think we can compare now with some of the best medical colleges anywhere in the world. So this is, and as I see you students here, I can see very bright faces, and I'm sure all of you will have a very, very good career. And most importantly, I'm seeing more girls than boys in this audience, which is also a very good sign that the future for all of you. I think it's very important, like Minister said, that when you think about future, also must think about of a country.
40 years back, after I finished my medicine, I was in US, I was in Harvard Medical School system. The director of the Harvard Medical School offered me a job. After a few times he offered, he said, why don't you stay back here? 40 years back, he was willing to pay a salary of 1 crore per month. Asked me very to stay back. So I told him, no sir, I want to go back to my country, Hyderabad, where we don't be. At that time, there were only 3 gastroenterologists in Hyderabad. Whole country had only 50.
For him, it was the purpose. It's not about the success. He wanted to serve his constituents. I have seen him working hard. I generally come only during the election time here, just to do some surveys. But he is a man who has commitment and పట్టుబడితే వదలడు. ఈ ప్రోగ్రామ్ కూడా నన్ను లాస్ట్ వీక్ కాల్ చేసి మధ్యాహ్నం అప్పటిదప్పుడే గంటన్నర నువ్వు రా, పోదాం సార్ దగ్గరికి, సార్ని రిక్వెస్ట్ చేద్దాము. అరే బాబు ఇప్పుడు నేను ఇంటికి పోతున్నా, లే లే, లే, నువ్వు గంటన్నర తర్వాత రా అని చెప్పేసి నేను ఇమీడియట్గా డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారిని కాల్ చేసి, once we had a meeting, then he told what the purpose was for this visit. It shocks me and amazes me. I am from Nalgonda district, but from the Bhongir side. It amazes me how much this town has developed. I was also educated in US, stayed in US for almost 23, 24 years before I moved back to India. ఈ టౌన్లో, ఈ ప్రాంతంలో a medical college of this stature is unbelievable. ఆయన అనుకున్నది సాధించాడు.